జై భీమ్. అక్క మాయావతి గారి నాయకత్వాన్ని బలపరుస్తూ, మరి ఈ దేశంలో కానీ ఉన్నటువంటి రాష్ట్రాలలో కానీ కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి పని విధానం, ఆ కాంగ్రెస్ పార్టీ వైఖరిని అమలు చేస్తూ ప్రాంతీయ పార్టీలు చేస్తున్నటువంటి వైనం. ఇందిరాగాంధీ గారు, కాంగ్రెస్ పార్టీ గారు ఎస్సీ బీసీలకు ఎస్టీలకు చేసినటువంటి క్లుప్తంగా తెలుసుకోవాలంటే అది దేశద్రోహమే అని చెప్పేసి తెలుసుకోవచ్చు. మరి బీసీలకు రాజ్యాంగ హక్కులు నిర్లక్ష్యం, కాలేల్కర్ కమిషన్ 1995 సిఫార్సులను అమలు చేయలేదు. ఎస్సీ బీసీలకు నిజమైన అధికారం ఇవ్వలేదు. సంక్షేమం పేరుతో ఓట్లు కానీ నిర్ణయ అధికారంలో కానీ ఎలాంటి స్థానం లేదని చెప్పేసి చెప్పుకోవచ్చు. మరి దేశంలో ఆమె స్వార్థ ప్రయోజనాల కోసం, ఆమె స్వేచ్ఛ కోసం కాంగ్రెస్ పార్టీ యొక్క నియంతృత్వం, కాంగ్రెస్ పార్టీ యొక్క అరాచకాలు, కాంగ్రెస్ పార్టీ యొక్క స్వార్థ ప్రయోజనాల కోసం ఎమర్జెన్సీ అనేది 1975-77లో ప్రజాస్వామ్య హక్కులు రద్దు, పేదలపై బలవంతపు చర్యలు చేయడం జరిగింది. అది కేవలం ఎవరి మీద జరిగింది? ఎస్సీ ఎస్టీ బీసీల మీదనే జరిగిందని చెప్పేసి తెలియజేసుకోవచ్చు. భూమి సంస్కరణ అర్ధాంతరంగా భూమి లేని ఎస్సీలకు బీసీలకు ఎలాంటి న్యాయం జరగలేదని చెప్పి తెలుసుకోవచ్చు. సామాజిక న్యాయం ఆలస్యమైనటువంటి మండల కమిషన్ దశాబ్దాలుగా దాచిపెట్టినటువంటి చరిత్ర కాంగ్రెస్ బీజేపీ పార్టీలదని చెప్పి తెలుసుకోవచ్చు. అందులో ప్రాంతీయ పార్టీలది కూడా అని చెప్పి తెలుసుకోవచ్చు. కాబట్టి కేవలం ఎస్సీలను బీసీలను ఓటు హక్కును యంత్రాలుగా ఉపయోగించుకున్నారు తప్ప ఈ కాంగ్రెస్ పార్టీ ఎట్టి పరిస్థితుల్లో ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ బీసీలకు కానీ ఎలాంటి ప్రయోజనం చేయలేదని చెప్పేసి తెలుసుకోవచ్చు. దశాబ్దాల నుంచి రాజ్యాధికారం చేపట్టినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ స్వచ్ఛమైనది, కాంగ్రెస్ పార్టీ మేలిమైనది అని చెప్పేసి పెద్ద పెద్ద మనుషులు ప్రగల్భాలు పలుకుతున్నారు వంటి సందర్భాలు. కాబట్టి సామాజిక న్యాయం పేరుతోటి పాలన కానీ ఎస్సీలకు కానీ బీసీలకు కానీ సమాన హక్కులు అధికారంలో కానీ నిజమైనటువంటి భాగస్వామ్యం ఇవ్వలేదని చెప్పేసి ఈ కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగానే ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో కానీ విఫలమైందని చెప్పేసి తెలుసుకోవచ్చు. కనపడుతున్నటువంటి సామాజిక స్పృహ ఉన్నటువంటి నైతికంగా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు, విద్యావంతులు, సామాజిక స్పృహ ఉన్నటువంటి వ్యక్తులు ఖచ్చితంగా దీన్ని పరిశీలన వైపు రావాలని చెప్పేసి మరోసారి తెలియజేసుకుంటా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ ఎస్సీలకు చేసినటువంటి మోసం, ద్రోహం, భూమి ఇవ్వలేనటువంటి కాంగ్రెస్ పార్టీ హక్కులు ఇవ్వలేనటువంటి కాంగ్రెస్ పార్టీ, రిజర్వేషన్ల చట్టపరంగా అమలులో నిర్లక్ష్యం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ, ఎస్సీలపై జరుగుతున్నటువంటి అత్యాచారాలకు కఠిన చర్యలు తీసుకోలేదని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ, రాజకీయంగా ఎలాంటి నిర్ణయాధికారం లేకుండా కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో రెడ్డిలకు, జాతీయ స్థాయిలో బ్రాహ్మణులకు ఒప్పజెప్పిందని చెప్పేసి మన కళ్ళారా చూసుకోవచ్చు. మరి సంక్షేమ పథకాలు ఓట్ల కోసమే మాత్రమే శాశ్వత ఆర్థిక బలం లేనటువంటి ఉద్యోగాలు, ప్రమోషన్లు, వ్యవస్థీకత వివక్ష కొనసాగించినటువంటి కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ఎస్సీల ఓటు బ్యాంకు మాత్రమే హక్కులు, అధికారం, గౌరవం మాత్రం ఇవ్వలేదని చెప్పేసి తెలియజేసుకుంటాను. కాబట్టి జై భీమ్, జై భారత్, జై బీఎస్పీ. సామాజిక న్యాయం కోసం పోరాటం చేస్తున్నటువంటి కేవలం ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో బహుజన్ సమాజ్ పార్టీ అని మరోసారి తెలియజేసుకుంటా ఉన్నాను. జై భీమ్.